శ్రీకాకుళం జిల్లాలో ప్రధాన పల్లెలకు, పట్టణాలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని జిల్లా ప్రజా రవాణా అధికారి ఆకాశపు విజయకుమార్ తెలిపారు. ఈ మేరకు శ్రీకాకుళం ఆర్టీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియాతో ఆయన మాట్లాడుతూ రోజుకు 1,25,000 కిలోమీటర్లు ప్రయాణం సాగిస్తూ వేలాది మందిని గమ్యస్థానాలకు చేర్చుతున్నామని అన్నారు. ప్రజాప్రతినిధులు ప్రజల కోరిక మేరకు బస్సులు లేని గ్రామాలకు కొత్తగా బస్సులు వేస్తున్నామని చెప్పారు.
నమస్కారం అండి. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనం శ్రీకాకుళం జిల్లాలో గత ఫైనాన్షియల్ ఇయర్తో కంపేర్ చేస్తే మనకి సుమారుగా ప్రతిరోజు 1,22,000 కిలోమీటర్ల వరకు మనం ఆపరేట్ చేయగలుగుతున్నాం. 310 షెడ్యూల్స్ వరకు మనం ఆపరేట్ చేస్తున్నాం. ఇందులో సుమారు 66% పల్లె వెలుగు బస్సులే ఆపరేట్ చేస్తున్నాం. మరి స్థానిక ప్రజల అవసరాల దృష్ట్యా మనం బస్సులు కూడా కొన్ని కొన్ని రూట్లలో మరి మినిస్టర్ గారు కానీ మరి ఎమ్మెల్యేస్ కానీ అడిగిన మేరకు కొన్ని బస్సులు ఏర్పాటు చేసుకోగలిగాము. హెడ్ ఆఫీస్లో కూడా మా కొత్త ఫైనాన్షియల్ ఇయర్లో మీకు ప్రజాప్రతినిధులు ఏవైనా బస్సులు అడిగి ఉంటే వాటి సంఖ్యని వాళ్ళు తీసుకుని రానున్న 5-6 నెలల్లో కొత్త బస్సులు ఇచ్చే అవకాశం కూడా పల్లె వెలుగు మరింత అభివృద్ధి చేసే అవకాశం ఉంది. మనకి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఏపీఎస్ఆర్టీసీని ఆదరించి మరి మరింత బలోపేతం అయ్యేటట్టుగా మరి సహకరిస్తారని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఫెస్టివల్స్ సంబంధించి మనం ప్రత్యేకించి బస్సులు ఏర్పాటు చేస్తామండి. ఇప్పుడు ప్రస్తుతం చందనోత్సవం సందర్భంగా మరి మన విజయనగరం మీదుగా 1-2 బస్సులు, ఇలా హనుమంతవాక మీదుగా కొన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని సద్వినియోగం చేసుకుని ప్రజలు ఆ చందనోత్సవాన్ని పురస్కరించుకుని ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని పునీతులు కావాల్సిందిగా మరింత విజ్ఞప్తి చేస్తున్నాం. పిఎం స్పెషల్స్కి మనకి అమరావతిలో మరి గౌరవ ప్రధానమంత్రి గారు మరి 1వ తారీఖు నాడు, 2వ తారీఖు నాడు వస్తున్నారు. ఆ 2వ తారీఖు నాడు వచ్చేదానికి మనం ఈ జిల్లా నుంచి కూడా అక్కడ జిల్లాల్లో ఉన్న ప్రజలకి మరి బస్సు సౌకర్యం వాళ్ళ జిల్లాల్లో ఉన్న బస్సులు సరిపోక మన జిల్లా నుంచి కూడా కొన్ని అడిగి ఉన్నారు. దానికి 50